మన సూపర్ స్టార్ కృష్ణ గారి రికార్డుల గురించి మన అభిమానులు సేకరించినటువంటి సమాచారం అన్నమాట ఇది. ఆయన పైగా అంటే it is shameful to our senior fans to did not get information అంటే ఇంగ్లీష్లో బాధపడ్డారు. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఆ వెసులుబాటు ఉండాలి కదండి. అయినా చెప్తున్నాను, పాడి పంటలు డెబ్బై ఆరులో వచ్చినటువంటి ఒక సూపర్ హిట్ సినిమా అయితే ఈ సినిమాకు సంబంధించి ఒక అద్భుతమైన రికార్డు అనమాట. మరి ఆ తర్వాత బ్రేక్ అయింది లేనిది నాకైతే తెలియదు. అసలు ఈ రికార్డు ఉన్నదన్నదే ఇప్పటిదాకా ఎక్కువ మందికి తెలియదు, ఎక్కువ మందికి. అది ఈ సూపర్ హిట్ సినిమా రిలీజ్ అయిన డెబ్బై ఏడు రోజులకి సూర్యాపేట శ్రీకృష్ణ థియేటర్లో రిలీజ్ అయింది. తెలంగాణలోని శ్రీకృష్ణ థియేటర్లో సూర్యాపేటలో డెబ్బై ఏడో రోజు రిలీజ్ అయ్యి డెబ్భై రోజులు ఆడింది. దానికి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్స్ మన వాళ్ళు పెట్టారనమాట. శ్రీకృష్ణ థియేటర్లో రిలీజ్ అయిన రోజు, దాని తర్వాత మళ్ళీ షిఫ్ట్ ఎక్కడికవుతుంది కూడా ఇచ్చారు నూట నలభై ఎనిమిదో రోజు నోబుల్ థియేటర్కి. అంటే ఒక సినిమా తాలూకు ఆ విజయ ప్రకంపనలు ఎలా ఉంటాయి అనేది. ఇప్పటికీ దాదాపు యాభై ఏళ్ళు అవుతుంది సినిమా రిలీజ్ అయ్యి. ఇది ఒక అన్బీటబుల్ రికార్డుగా చెప్పవచ్చు. ఇది ఒక థర్డ్ గ్రేడ్ టౌన్ అప్పట్లో సూర్యాపేట. థియేటర్ల పరంగా సి క్లాస్ సెంటర్ అనుకుంటే ఒక సి క్లాస్ సెంటర్లో పాడి పంటలు కృష్ణగారి సినిమా డెబ్బై ఏడవ రోజు రిలీజ్ అయ్యి, ఏది రిలీజ్ అయిన డెబ్బై ఏడవ రోజు తర్వాత డెబ్బై రోజులు ఆడటం, వన్ ఫార్టీ ఎయిత్ డే అనేది పడిందంటే ఇక ఏం చెప్పాలి అప్పట్లో కృష్ణగారి ప్రభంజనాన్ని. మన వాళ్ళు చెప్తారు, మా హీరో అలాంటి హీరో, మా హీరో ఇలాంటి హీరో అని చెప్పేసి. ఎవరు ఎలాంటి హీరో అయినా వారికి సంబంధించిన రికార్డులు వాళ్ళకు ఉంటాయి. ఇందులో ఒకరిని తప్పు పట్టేది లేదు, ఇంకొకరిని అనవసరంగా మెట్టు ఎక్కించేది లేదు. కృష్ణ గారికి సంబంధించిన పునర్వైభవాన్ని తీసుకొచ్చిన సినిమాలలో పాడి పంటలు ఒకటైతే చెప్పి మరీ హిట్ కొట్టిన సినిమా ఇది. రాబోతుంది మన సినిమా సంక్రాంతికి సూపర్ హిట్ అవుతుంది. పిసి రెడ్డి గారి డైరెక్షన్లో ఒక గ్రామీణ కుటుంబ కథ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమా. గుమ్మడి గారు, కృష్ణకుమారి గారు, ఇక చెప్పక్కర్లేదు. మళ్ళీ ఆ సినిమాల గురించి మళ్ళీ మనం వెళ్ళామంటే పండగ దాకా చెప్పుకుంటూ ఉండొచ్చు. అలాంటి ఒక అద్భుతమైన రికార్డు. ఈవెన్ మనకి మెయిన్ సెంటర్లో ఆడుతుండగా కూడా సి క్లాస్ సెంటర్లకి ప్రింట్లు రిలీజ్ అయ్యి మళ్ళీ అక్కడ కూడా డెబ్బై రోజులు ఆడిందంటే సూర్యాపేటలో కృష్ణగారి అభిమానులకి హ్యాట్స్ ఆఫ్. బాయ్.